రాజయ్యపేట ప్రజలకు న్యాయం చేస్తా ఏపీ హోంమంత్రి అనిత భరోసా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణానికి వ్యతిరేకంగా పదహారు రోజులుగా జరుగుతున్న ధర్నా నేపథ్యంలో హోం మంత్రి వంగలపుడి అనిత నక్కపల్లి లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ రాజయ్యపేట గ్రామస్తులు నన్ను రావాలని కోరారు అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే వస్తానని హామీ ఇచ్చాను ఒకరోజు ముందుగానే వచ్చాను బయట నుండి వచ్చిన కొంతమంది రెచ్చగొడుతున్నారు గ్రామ ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నారు అని అన్నారు రాజయ్యపేట గ్రామం టీడీపీ కంచుకోట రెండు పేల పద్నాలుగు నుంచి రెండు పేల పంతొమ్మిది రెండు పేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చారు రెండు పేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వైసీపీ ప్రభుత్వం వర్చువల్ శంకుస్థాపన చేస్తే అప్పటి నాయకులు పాలాభిషేకాలు చేశారు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక మోదీ విశాఖలో మళ్లీ స్థాపన చేశారని గుర్తు చేశారు ఈరోజు పదహారు రోజులుగా బల్క్ డ్రగ్ పార్క్ విషయంలో రాజేపేట గ్రామస్తులు ఒక ఒక ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం మీ అందరికీ తెలుసు దానిలో భాగంగానే రీసెంట్ గా వాళ్ళందరూ కూడా నేను ఒకసారి వాళ్ళ విలేజ్ కి రావాలి అని కోరుకున్నారు కంపల్సరిగా వస్తానని చెప్పి నేను అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే వాళ్ళందరికీ కూడా నేను కంపల్సరిగా ఆ కార్యక్రమానికి వస్తాను అని చెప్పి నేను వాళ్ళకి రాజీపేట గ్రామస్తులందరికీ కూడా మాటిచ్చున్నాను రాజీపేట గ్రామస్తులందరితోని కూడా మాట్లాడడానికి వాళ్ళకి చెప్పిన డేట్ కన్నా ఒక రోజు ముందే ఈ రోజు నేను ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత రాజీపేట గ్రామస్తులు గ్రామస్తులతో పాటు బయట నుంచి వచ్చిన కొంతమంది కూడా ఆ బల్క్ డ్రగ్కి సంబంధించిన విషయాల గురించి వాళ్ళు కొంత ప్రసంగాలు కూడా ఇవ్వడం జరిగింది కొన్ని విషయాలు నాకు కూడా చెప్పున్నారు ఓవరాల్ గా విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా కొంత భావంలోని కొంత అమాయకత్వంతో కొంత కొంతమంది రచ్చగొట్టి అలాంటి ప్రయ పరిస్థితిలోని ఓవరాల్ గా ఏమైనా కూడా వాళ్ళందరికీ మంచి జరగాలని కోరిక మీద అయితే వాళ్ళందరూ ఉన్నారు నేను అదైతే చాలా క్లారిటీగా ఉన్నాను సో దాని మీద వాళ్ళందరికీ కూడా నేను అందరితోనే ఇక్కడ మాట్లాడడం జరిగింది మాట్లాడిన తర్వాత యాక్చువల్ గా నేను కూడా వాళ్ళందరికీ కూడా ఒకటే నేను చెప్తున్నానండి ఈ రోజు రాజీపేట గ్రామానికి నా అనుకూడదు కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట గ్రామం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా వెయ్యి మెజార్టీ ఇచ్చిన గ్రామం మొన్న రీసెంట్ ఎలక్షన్స్ లో కూడా ఒక మంచి మెజార్టీ ఇచ్చిన గ్రామం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిన గ్రామం ఆ మత్స్యకార గ్రామం మత్స్యకారులు అనేసరికి తెలుగుదేశం పార్టీకి కొంచకోటగా ఉండే పాకిరాపేట నియోజకవర్గంలో ప్రజలు వాళ్ళకి మనిషితో సంబంధం ఉండదు గుర్తుతో సంబంధం మాత్రమే తెలుగుదేశం పార్టీ సింబల్ కనిపిస్తే చాలు వాళ్ళు ఓటేసుకుని వెళ్ళిపోయేదంత మంచి మనుషులు అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఏ రోజైనా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా మాకు ఎప్పుడు ఉండదు రెండు వేల పద్హారు టైంలోని ఎప్పుడైతే ఏపీ రెండు వేల పదిలో నోటిఫికేషన్ వచ్చి ఆ చుట్టుపక్కల భూములన్నీ కూడా ఏపీఎస్సి పరిధిలోకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ క్రయ విక్రయాలు కూడా చాలా మట్టుకు ఆగిపోయి వాళ్ళ తాలూకా పిల్లల పెళ్లి చేయడం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆ రోజు చెప్పినప్పుడు ఓవరాల్ గా ఏపీఎస్సి వాళ్ళతో మాట్లాడి దగ్గర దగ్గర ఆ టైంలో పద్దెనిమిది లక్షల రూపాయలు ఆ టైంలో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇప్పించడం డిఫామ్ కి కూడా పన్నెండు లక్షల రూపాయలు అందులో చెట్టుకి పుట్టకి కూడా ప్రతి ఒక్క దానికి కూడా డబ్బులు వెలకట్టి ఆ రోజు వాళ్ళందరి అకౌంట్ లోని కూడా వాళ్ళందరూ సమ్మతితోనే ఆ రోజు కూడా వేయించడం జరిగింది తర్వాత ఐదు సంవత్సరాల్లోని ఆ టైంలోని బల్క్ డ్రగ్ పార్క్ అక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అక్కడ వైఎస్ఆర్సీపీ ఉండేటప్పుడు కొంత శంకుస్థాపన కూడా రాయి కూడా ఆ రోజు వర్చువల్ గా ఏదో వేస్తే చాలా మంది బయటకు వచ్చి వైఎస్ఆర్సిపి నాయకులు కూడా పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది నేనేమంటా అంటే ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీల్ని ప్రమోట్ చేయాలని ఉద్దేశంతో ప్రత్యేకంగా పొల్యూషన్ ఫ్రీగా ఉండాలి అట్ ద సేమ్ టైం అభివృద్ధి జరగాల ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పైసాకి వచ్చినప్పుడు మళ్ళా తిరిగి దాన్ని పునఃప్రారంభించి ఆ రోజు ఇక్కడ బల్క్ ట్రగ్ కి ఏర్పాటు చేయడం జరిగింది అవన్నీ కూడా మన అందరికీ కూడా తెలుసు అయితే విషయం ఏంటంటే అంటే కొంతమంది దీని వల్ల జరిగే నష్టాలు వాళ్ళకి వివరించడంలో కానీ లేకపోతే వాళ్ళ లాభాలు వివరించడం